నమస్తే, నేను ప్రియా. Welcome to Mana Manyam media news.
ప్రయాణం చేసి ఈ స్వాతంత్ర్యం యొక్క ఫలితాలను మనం సమృద్ధిగా అనుభవించాలని కోరుకుంటూ.
ఈ సమయం ఇచ్చిన కార్యక్రమ అధ్యక్షులు మన ఫెలోషిప్ ప్రెసిడెంట్ గారికి, ఫెలోషిప్ పెద్దలందరూ కూడా ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కూడిన మీ అందరూ కూడా వందనాలు తెలియజేస్తూ, మన భారతదేశ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర వార్షికోత్సవం వచ్చినటువంటి అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన దేశమంతా కూడా సంబరాలు చేసుకుంటూ సంతోషంగా గడుపుతున్నాం. కానీ స్వాతంత్రం రాకముందు స్వాతంత్రం తేవడానికి దేశభక్తులు అనేక మంది అమరవీరులయ్యారు, ప్రాణాలు త్యాగం చేశారు. వారి కష్ట ఫలితమే ఈరోజు మనం ఈరోజు ఈ స్వాతంత్ర్య దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. దైవజనులు అన్నట్లు ఇంకా చాలామందికి ఆత్మీయ స్వాతంత్రం రాని పరిస్థితిలో ఉంది. ఆ బాధ్యతను దేవుడు మన సేవకులందరి భుజస్కంధాల మీద ఉంచారు. ప్రియులరా, మహాత్మా గాంధీ మన జాతిపిత మహాత్మా గాంధీ గారు మరి పోరాటం చేయడానికి అహింసవాదాన్ని ఆయన ఎన్నుకున్నారు. అహింసవాదాన్ని ఎన్నుకోవడానికి ఆయన తెలుసుకున్న మార్గము, ధ్యానించి తన డైరీలో రాసుకున్న మార్గం ఏంటంటే, యేసు ప్రభు వారి యొక్క కొండ మీద ప్రసంగంలో కొన్ని మాటలు ఆయనను ఆకర్షించాయట. సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారనే మాట ఆయన హృదయాన్ని తాకి, నిజమే కదా, నేను సాత్విక నా దేశానికి నేను స్వాతంత్రం తీసుకురావడంలో నా వంతు నేను బాధ్యత వహించవచ్చని చెప్పి ఆయన అలాగున అహింసావాదంలో వెళ్ళి మన భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకుని వచ్చారు. అలాగున మనం ముందర దినాలు దైవజనులు చెప్పినట్టు రీతిలో అహింసవాదమే మన ధ్యేయం, శాంతి సమాధానమే మన ధ్యేయమై ఉండి శ్రేష్టమైన మన దేశానికి భక్తి సామరస్యంతోటి ప్రార్థన విజ్ఞాపనతోటి మనం ముందుకు పెడదాం. సమయం ఇచ్చిన మీ అందరూ కూడా వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు దీవించునుగాక.
గౌరవ అధ్యక్షులు పి డేవిడ్ రాజు గారు మరి డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవాన్ని పాడేరు మండల ఫెలోషిప్ అందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి దేవుడు మహాకృపను బట్టి ఈ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవాన్ని చేసుకోవడానికి దేవుడు కృప చూపించాడు. ఫెలోషిప్లో ఉన్న పెద్దలందరూ కూడా కలిసి ఈ సమయంలో ఈ విధంగా ఏర్పాటు చేయాలని చేయాలని ఒక తీర్మానం చేయటం అయింది. గత రెండు మూడు సంవత్సరాల నుండి కూడా ఈ కార్యక్రమాన్ని చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ శుభ సందర్భంలో మరి ఈ పాడేరు మండలంలోనే కాదు, ఈ యొక్క ఏఎస్ఆర్ జిల్లా మొత్తం అందరినీ కూడా ప్రత్యేకించి పాడేరు మండల పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున స్వతంత్ర దినోత్సవపు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను.
Mana Manyam media వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.